హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మే ఒకటో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఈ నెలలో రేట్ ఏమైనా పెరగచ్చు అన్న వాళ్ళకు ఒకటే మాట, రేట్ అనేది ఎప్పుడూ నిలకడగా ఉండదు, ఎట్లంటే ఎట్లా పోతూ ఉంటుంది, అంటే తగ్గచ్చు ఎక్కచ్చు. కాబట్టి మీ తోటలో పరిస్థితులను బట్టి అమ్ముకోండి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి గడిచిన రెండు రోజులతో ప్రకారమే ఈరోజు కూడా కాయలు రావడం అయితే జరిగింది. రేట్లు కూడా అలాగే కొనసాగాయి. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం వచ్చేసి పన్నెండు వందల టన్నుల దాకా చిన్నికాయలు అయితే వచ్చినాయి. ఇక రేట్ విషయానికి వస్తే బాగలేని కాయలు అంటే గజ్జిగార, మంగు ఇలాంటివి ఇలాంటివన్నీ అంటే ఎర్రగని కాయలు ఇలాంటివన్నీ కూడా మూడు నాలుగు వేలతో నుండి స్టార్ట్ అయినాయి. ఇక పద్నాలుగు వేలతో మొదలైంది బాగున్న కాయ, షైనింగ్ కాయ. టాప్ రేట్ వచ్చేసి ఈరోజు ఇరవై మూడు వరకు పోవడం అయితే జరిగింది. కొన్ని లాట్లకి ఇరవై రెండు కూడా పడినాయి. అలాగే ఎక్కువ శాతం వచ్చేసి పంతొమ్మిది ఇరవై అనేది ఎక్కువ శాతం అయితే అమ్ముడుపోవడం అనేది జరిగింది. ఇక పై మార్కెట్లో కూడా రేటు కొంచెం రైజ్ అయినట్టే ఉంది. తోటల దగ్గర కూడా వ్యాపారస్తులు తిరుగుతూ ఉన్నారు. చాలా వరకు ఇరవై ఆరు ఇరవై ఏడు ఈ మధ్యలో అయితే తోటల దగ్గర అయితే కాయలు అయితే కొంటున్నారు. ఈ సంవత్సరం మహా అంటే ఒక ముప్పై ఐదు ఆ మధ్యలో అయితే పోవచ్చు అని నేను అనుకుంటున్నాను టాప్ రేట్గా అయితే. ఇక కామెంట్ రూపంలో మనకి కొంతమంది ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నారు, వాళ్ళకైతే thanks అండి.